దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ 28. ఈరోజు వాక్య భాగము: సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనం. స్వాభావికముగా మనమందరము దేవుని శత్రువులమే. మనము తిరిగి జన్మించినప్పుడు దేవుని బిడలమైతిమి. లోకస్తులు దేవునికి మనకు కూడా శత్రువులై ఉన్నారు. నీవు తిరిగి జన్మించగా సమాధానపరచువాడవగుదువు. నీ ద్వారా దేవుని శత్రువులు ఆయన మిత్రులగుదురు. దేవుని బిడ్డవైనందువలన ఈ పరిచర్య నీకొక ఆధిక్యతగా ఇవ్వబడి ఉన్నది. దేవుడు నన్ను తన సేవకు పిలిచినప్పుడు ఒక సాకు తర్వాత ఇంకొక సాకు చెప్పుచుంటిని. నా ఉద్యోగం ద్వారా, డబ్బు ద్వారా ఆయన్ను సేవించగలను అనుచు 2 సంవత్సరముల పర్యంతము ఈ విధముగా పోరాడుచుంటిని. నా డబ్బు అంతయు నీకే ఇచ్చివేయుదును అని ప్రమాణం చేయుచున్నాను. నేను ఉపయోగించుకుంటకు కానీ నా అవసరతలకు కానీ ఆ డబ్బు నాకు వద్దు. నీవే అంతయును తీసుకొనుము. నన్ను బోధకునిగా మాత్రము చేయవద్దని నిన్ను బతిమాలు కొనుచున్నాను. నేను బోధలు చేయలేను అని అంటిని. నీ డబ్బు నాకు అవసరము లేదు, నాకు నీవే కావలెను అని దేవుడనెను. చిట్ట చివరకు 1932వ సంవత్సరము ఏప్రిల్ మాసమందు ఆయనకు లోబడి తిని. దేవునికి స్తోత్రము. ఈ దినము నా జీవితమును నీకు సమర్పించుకొనుచున్నాను. నా కొరకు ఏదియు దాచుకొనక అంతయు నీకే ఇచ్చివేయుదును. ఎక్కడికైనను పంపించుము, ఎక్కడైనా ఎంతకాలమైనను ఉంచుము. ప్రభువా, నన్ను నీకు సమర్పించుకొనుచున్నానని చెప్పి తిని.
నన్ను వెంబడించుము, నన్ను వెంబడించుము అని దేవుడు నీతో మాట్లాడుచున్నాడా? ఆయనతో ఈ విధముగా వాదించుచున్నావా? తప్పక వెంబడించెదను, కానీ కొన్ని సంవత్సరములు గడిచినచో నా బిడ్డలందరికీ వివాహములు జరిగిపోవును అని చెప్పుచున్నావా? మనము దేవునికి లోబడకున్నట్లు అపవాది ఎన్ని ప్రయత్నములైనను చేయును. భూదిగంతములకు దేవుడు నిన్ను పంపినను ఆయనకు లోబట్టుటకు ఆయన నీకు సహాయం చేయునుగాక. మనుష్యరీతిగా నీకేమైనను యోగ్యతలు కలవా లేవా అని తలంచుకుము. ఆయనకు లోబట్టుటకు ఇష్టపడిన ఎడల మనలో ఎట్టివాన్నైనను దేవుడు ఉపయోగించుకొనగలడు. అయితే నిన్ను బలవంత పెట్టడు. నీకు నా జీవితమును సమర్పించుకొనుచున్నాను అని దేవునితో నేను చెప్పిన తర్వాత తన మార్గమును అనుసరించియే ఆయన నన్ను ఉపయోగించుకొనుచున్నాడు. ఆయన నన్ను తరఫీదు చేసి ఏ ఏ పరీక్షల గుండా తీసుకుని వెళ్ళెనో వాటన్నిటి నిమిత్తము ఆయనకు వందనములు చెల్లించుచున్నాను. నిన్ను నేను బతిమాలి వేడినదేమనగా, ఇప్పుడే ఆయనకు లోబడము, నా జీవితమును అంగీకరించి నీ చిత్త ప్రకారము నన్ను ఉపయోగించుకొనుము అని ఆయనతో చెప్పుము. Praise the Lord.